హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Harshini. Welcome back to our channel Harshini talks. మన లవ్ మీ అగైన్ నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. అతను చాలా కిరాతకమైన వాడు. బిజినెస్ ఫీల్డ్లో కానీ అతని పర్సనల్ లైఫ్లో కానీ అతనికి ఎవరైనా అడ్డు చెప్తే వాళ్ళని దయాదాక్షిణ్యాలు లేకుండా చంపించేస్తాడు. అది చిన్న వాళ్ళైనా పెద్దవాళ్ళైనా అని చూడడు. అలాంటి వాడికిచ్చి నా జీవితం నాశనం చేయలేక అతని మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు నాన్నగారు. ఆ తర్వాత ఒక 2 నెలలకి మీ సంబంధం వచ్చిందని చెప్పారు పూర్ణ గారు. వాడి పేరేంటి అని అడిగారు శివప్రసాద్ గారు. శంకర్ అని చెప్పారు అన్నపూర్ణ గారు భయంగా. శంకర్? అసలు ఎవరి శంకర్ అని అడిగారు శివప్రసాద్ గారు. నాకు అతని గురించి అంతే తెలుసు చెప్పారు అన్నపూర్ణ గారు. సరే, నువ్వు దేని గురించి ఆలోచించొద్దు, సరేనా? జాగ్రత్త, నేను ఒకసారి పట్టాభిని కలిసొస్తాను అంటూ అక్కడి నుంచి పట్టాభిరామయ్య గారి దగ్గరికి వెళ్ళారు శివప్రసాద్ గారు. శివ, ఏమైందిరా, అర్జెంటుగా కలవాలి అన్నావు, అంతా ఓకే కదా? నాట్ ఓకేరా అంటూ శంకర్ తనకి ఫోన్ చేయడం, బెదిరించడం, ఆ తర్వాత అన్నపూర్ణ గారి మాటల్లో వాడి గురించి తెలియడం అన్నీ చెప్పారు శివప్రసాద్ గారు. రే, నువ్వు లైట్ తీసుకో అంటే నా ఉద్దేశం వాడు మళ్ళీ నీకు ఫోన్ కానీ ఏమైనా చేస్తే అప్పుడు మనం ఫర్దర్గా ప్రొసీడ్ అవుదాం. ఫస్ట్ స్టెప్ వాడిని తీసుకొని ఏమంటావు అని అడిగారు పట్టాభిరామయ్య గారు. సరే, నువ్వు ఎలా చెప్తే అలా చేద్దాం అన్నారు శివప్రసాద్ గారు. ఇక్కడ మంచి టైం కోసం అదును చూస్తూ ఉన్న శంకర్ అన్నపూర్ణ గారు ఫస్ట్ టైం ప్రెగ్నెంట్ అని తెలియడంతో అతని ప్లాన్కి అప్పుడే శ్రీకారం చుట్టాడు. కావాలని డాక్టర్స్తో కుమ్మక్కై అన్నపూర్ణ గారు పాడే మెడిసిన్స్లో స్లోగా ఆవిడ హెల్త్ పూర్తిగా చెడిపోయే మెడిసిన్స్ ఇప్పించేవాడు. ఇవేమీ తెలియని శివప్రసాద్ గారు అన్నపూర్ణ గారు వాడి కుట్రకి బలి అయ్యారు. ఇక అభి పుట్టిన తర్వాత ఇంకాస్త కాంప్లికేషన్స్ పెంచేశాడు. ఎప్పుడైతే శివప్రసాద్ గారు యమునా గారిని పెళ్లి చేసుకున్నారో ఆ రోజు శంకర్ ప్లాన్ సగం వరకు సక్సెస్ అయ్యింది. శివప్రసాద్, నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకుంటుంది నీ వినాశనానికి రా, నిన్ను నాశనం చేయకుండా నేను వదలను అనుకున్నాడు శంకర్ మనసులో. యమునా గారు చనిపోవడానికి కూడా కారణం శంకర్నే. కావాలని యమునా గారి ఇంట్లోకి పామును తెచ్చి వదిలి అది ఆవిడని కాటు వేసేలా చేశాడు. ఆ తర్వాత మెల్లగా భరత్ మనసులో విషాన్ని నింపి పూర్తిగా అభి వాళ్ళ మీదకి యాంటీ అయ్యేలా చేశాడు. భరత్ని పూర్తిగా తన గ్రిప్లోకి తీసుకుని తన ఇల్లీగల్ వ్యాపారాలకు కూడా భరత్ని పూర్తిగా వాడుకుంటూ వచ్చాడు శంకర్. శంకర్ ఉచ్చులో పడిన భరత్ కూడా తను చేస్తుంది మంచా చెడా అన్న అవగాహన లేకుండా డబ్బు కోసం శంకర్ చెప్పిన అడ్డమైన పని చేసుకుంటూ వచ్చాడు భరత్ కూడా. ఇక భరత్ వయసుతో పాటే అభి వాళ్ళ మీద పగని కూడా పెంచుకుంటూ వచ్చాడు. వాడి గురించి నాకు తెలిసింది మొత్తం నిన్న నీకు చెప్పాను అభి అన్నారు పట్టాభిరామయ్య గారు. చాలా thanks uncle అంటూ కృతజ్ఞతగా పట్టాభిరామయ్య గారి వైపు చూసి చెప్తూ తిరిగి లక్కీ వైపు గౌతమ్ వైపు చూస్తూ, గౌతమ్, నువ్వు వాడి ప్రతి యాక్టివిటీని అబ్జర్వ్ చేయి. ముందు వాడు పాపని ఎక్కడికి తీసుకెళ్ళాడో మనకు తెలియాలి. అభి, నాకు ఒక 2 minutes time ఇవ్వు అంటూ డిపార్ట్మెంట్లోనే ఎవరికో కాల్ చేసి శంకర్ గురించిన పూర్తి డీటెయిల్స్ ఇచ్చి వెంటనే అతని పర్సనల్ నెంబర్ సంపాదించమని చెప్పాడు. రే, ఆల్రెడీ శంకర్ నెంబర్ కనుక్కోవడం కోసం నేను ఆల్రెడీ నా మనుషులకు చెప్పాను, వాళ్ళు అదే పని మీద ఉన్నారు. ఓకే రా, మనకి ఫస్ట్ వాడి నెంబర్ తెలిస్తే బెటర్ అన్నాడు అభి. ఒక పావు గంటకి అతను ఫోన్ చేసి శంకర్ నెంబర్ చెప్పడంతో వెంటనే తన డిపార్ట్మెంట్లోనే వేరే టీం వాళ్ళకి కాల్ చేసి, మీకు ఒక నెంబర్ ఫార్వర్డ్ చేశాను, ఆ నెంబర్ యొక్క లైవ్ లొకేషన్ కావాలి, వెంటనే ట్రేస్ చేసి చెప్పండి అంటూ చెప్పడంతో ఓకే సార్, మాకు ఒక 10 minutes time కావాలి అంటూ కాల్ కట్ చేసి ఆ పనిలో పడ్డారు. ఇక్కడ శంకర్ అభిజ్ఞను తీసుకుని ఒక గోడౌన్కి చేరుకున్నాడు. నీ బాబు, నీ బాబాయ్, మీ అమ్మ, ఇలా నీ ఫ్యామిలీలో ఒక్కొక్కరిని చంపేస్తాను ఇప్పుడు అన్నాడు పాప వైపు చూస్తూ. పాప గుక్కపెట్టి ఏడుస్తూ, ప్లీజ్ అంకుల్, నన్ను మా డాడీ దగ్గరికి పంపించండి అంటూ ఏడుస్తుంది. ఏంటే నువ్వు ఏడుస్తుంటే నాకు నవ్వొస్తుంది, ఏడు, ఇంకా బాగా ఏడు, నువ్వు ఎంత ఏడిస్తే నీ ఏడుపు చూసి అక్కడ నీ బాబు కూడా అంతే ఏడుస్తాడు, మీరు ఏడిస్తే నేను చాలా హ్యాపీగా ఉంటాను అన్నాడు శంకర్. పాప శంకర్ మాటలకి ఆ ప్లేస్కి భయపడుతూ ఉంది. శంకర్ మాత్రం దాన్ని వీడియో రికార్డ్ చేసి అభికి ఫార్వర్డ్ చేశాడు. హలో మిస్టర్ అభిరామ్, నీ ముద్దుల కూతుర్ని చూసుకుంటావా అని అడిగాడు శంకర్. ఒరేయ్, ఏం మాట్లాడుతున్నావురా అని అడిగాడు అభి కొంచెం భయంగా. నీ మొబైల్కి ఒక వీడియో పెట్టానురా, చూసుకో, చూసి తరించు అంటూ కాల్ కట్ చేసేశాడు. వెంటనే నోటిఫికేషన్లో ఉన్న ఆ వీడియో ఓపెన్ చేసి చూశాడు. అందులో పాప గుక్క పెట్టి ఏడుస్తూ ఉండటం చూసిన అభి గుండె తరుక్కుపోయింది. అభిజ్ఞ అంటూ అక్కడే సోఫాలో కుప్పకూలాడు. పాప పేరు వినగానే ఫాస్ట్గా అభి దగ్గరికి వచ్చి తన చేతిలో నుంచి ఫోన్ తీసుకుంది భార్గవి. ఫోన్లో కూతురు ఏడుస్తూ ఉండటం చూసిన ఆ తల్లి గుండె మరింత రోధిస్తుంది. అభిజ్ఞ అంటూ ఏడుస్తూ అభి వైపు చూస్తూ, అభి do something, వాడు మన పాపకి నరకం చూపిస్తున్నాడు, చిన్న పిల్ల అని కూడా చూడడం లేదు, ప్లీజ్ అభి do something అంది భార్గవి ఏడుస్తూ. భార్గవి ప్లీజ్ కామ్ డౌన్, ఇప్పుడు మనం ఏడిస్తే అభిజ్ఞ మన దగ్గరికి రాదు, కొంచెం నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకో అన్నాడు గౌతమ్. కానీ అన్నయ్య, పాప నా పాప అంటూ ఏడుస్తోంది. భార్గవికి ధైర్యం చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు స్వప్న ఇంకా మీనాక్షి. వదిన ప్లీజ్ నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకో, మన అభిజ్ఞ మన దగ్గరికి వచ్చేస్తుంది, నాకు నా అన్నయ్య మీద గౌతమ్ మీద పూర్తి నమ్మకం ఉంది, ప్లీజ్ వదిన నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకో అంది మీనాక్షి. కానీ నా వల్ల కావడం లేదు మీనాక్షి అంది భార్గవి ఏడుస్తూ.
కానీ అక్క, నువ్వే ఇలా అయిపోతే బావ మరీ డీలా పడిపోతాడు. ఈ టైంలో నువ్వు బావకి ఇంకా ధైర్యం చెప్పాలి అంది స్వప్న. హా అవును వదిన అంటూ స్వప్నకి వంత పాడింది మీనాక్షి కూడా. ఇదిలా ఉండగానే గౌతమ్కి కాల్ వస్తుంది డిపార్ట్మెంట్ నుంచి. హలో చెప్పండి, లొకేషన్ ట్రేస్ అయిందా? ఆ ఎస్ సార్, సిటీకి 50 కిలోమీటర్స్ దూరంలో ఉన్న ఒక పాత గోడౌన్ నుంచి చూపిస్తుంది అన్నాడు అతను. ఓకే, నాకు ఒకసారి లొకేషన్ వాట్సాప్ చేయండి అంటూ కాల్ కట్ చేసి అభి దగ్గరికి వచ్చాడు. అభి, రే అభి, వాడి లొకేషన్ దొరికిందిరా అన్నాడు గౌతమ్. నిజంగానా అని అడిగాడు అభి కోపంగా. హా పద ఇప్పుడే వెళ్దాం అన్నాడు గౌతమ్. నేను కూడా వస్తానన్నాడు లక్కీ కూడా ముందుకి అడుగులు వేస్తూ. వద్దు లక్కీ, నువ్వు ఇక్కడే ఇంట్లో ఉండి వీళ్ళ ముగ్గురిని ప్రొటెక్ట్ చేయి, నేను గౌతమ్ వాడి సంగతి చూసుకుంటాం అన్నాడు అభి ముందుకి అడుగులు వేస్తూ. అలాగే అన్నయ్య అంటూ ఇంట్లోనే ఉండి భార్గవి, స్వప్న, మీనాక్షులను చూసుకుంటూ ఉన్నాడు. ఇక్కడ కారులో స్టార్ట్ అయ్యారు అభి ఇంకా గౌతమ్లు. ఒక గంటన్నర ప్రయాణం చేసిన తర్వాత ముందు ఆగింది అభి కార్. అభి కార్ ఇక్కడే పార్క్ చేసి ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్దాం అన్నాడు గౌతమ్ కొంచెం దూరంలో ఉండగానే. సరేరా అంటూ కార్ అక్కడే పక్కన పార్క్ చేసి బయటకి దిగాడు అభి. హోల్డ్ this అంటూ అభి చేతిలో ఒక రివాల్వర్ పెట్టాడు గౌతమ్. అభి రివాల్వర్ తీసుకుని ముందుకు నడిచాడు. గౌతమ్ కూడా చుట్టూ అబ్జర్వ్ చేస్తూ ముందుకు అడుగులు వేస్తూ ఉన్నాడు. ఒక 5 నిమిషాలు నడిచేసరికి ఆ గొడవ వీళ్ళకి కనిపించింది. రే లొకేషన్ ఇక్కడే చూపిస్తుంది పద అంటూ లోపలికి వెళ్ళారు. అక్కడ ఒక ఇద్దరు మనుషులు కాపు కాస్తూ ఉండటంతో అభి సైడ్ నుంచి వెళ్ళి వాళ్ళని గన్తో షూట్ చేసేశాడు. గౌతమ్ ఇంకో వైపు నుంచి లోపలికి వెళ్ళాడు. అక్కడ కూడా ఇంకొక ఇద్దరు కనిపిస్తే వాళ్ళని కూడా షూట్ చేసేశాడు. ఇద్దరు మళ్ళీ ముందుకు వెళ్ళారు. అక్కడ మరి కాస్త మంది ఉంటే వాళ్ళని కూడా అడ్డు తొలగించుకుంటూ ముందుకు వెళ్ళిపోయారు. ఇంకొంచెం ముందుకు వెళ్ళేసరికి అక్కడ ఒక చిన్న రూమ్ లాగా కనిపించింది. గౌతమ్ వెళ్ళి ఆ రూమ్ డోర్ ఓపెన్ చేశాడు. అక్కడ పాపని చేతులు కాళ్ళు కట్టేసి ఒక కుర్చీకి కట్టేసి ఉంచారు. పాప అంటూ పాప దగ్గరికి వెళ్ళి నోటికున్న ప్లాస్టర్ తీశాడు. మామయ్య అంటూ ఏడుస్తూ ఉంది అభిజ్ఞ. వచ్చేసాం కదమ్మా, ఏం లేదు, ఈ బూచోన్ని అవుట్ చేసేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం మనం అంటూ పాప చేతి కట్లు విప్పుతూ ఉన్న టైంలోనే వెనుక నుంచి బలంగా ఎవరో రాడ్తో తలపై కొట్టడంతో అమ్మ అంటూ అరుస్తూ కింద పడిపోయాడు గౌతమ్. వెనుక శంకర్ కోపంగా చూస్తూ, ఏరా పాపని నా దగ్గర నుంచి తీసుకెళ్ళిపోదాం అనుకుంటున్నావా, అది అంత ఈజీ అనుకుంటున్నావారా అనుకుంటూ తన కాలుతో గౌతమ్ కడుపులో ఒక తన్ను తన్ని పాప కట్లు విప్పి పాపనెత్తుకుని బయటికి వచ్చాడు. అక్కడ ఇంకొంతమంది రౌడీలను కొడుతూ కనిపించాడు అభి. రే అభి అక్కడే ఆగిపో అంటూ అరిచాడు శంకర్. శంకర్ అరుపుకి రౌడీలను కొడుతున్న అభి ఆగి వెనక్కి తిరిగి శంకర్ వైపు చూశాడు. డాడీ అంటూ పాప గట్టిగా అరుస్తోంది అభిని చూడగానే. రే ఇప్పుడు నువ్వు నేను చెప్పినట్టు చేయకపోతే నీ పాప పీక ఇప్పుడే కోసేస్తాను అన్నాడు శంకర్ బెదిరించే ప్రయత్నం చేస్తూ. రే వద్దు, నా పాపనేం చేయొద్దు అంటూ వేడుకుంటూ ఉన్నాడు అభి. వాడు అభిని చూసి క్రూరంగా నవ్వుతూ, రే వాడిని పట్టుకుని చేతులు కాళ్ళు కట్టేయండ్రా, వీడితో మాట్లాడాల్సిన ముచ్చట్లు కొన్నున్నాయి అన్నాడు శంకర్. రౌడీలు కొంతమంది శంకర్ చెప్పినట్టే చేశారు.
పాపను తిరిగి చైర్కి కట్టేసి అభి దగ్గరికి వెళ్ళాడు శంకర్. కూతురు సెంటిమెంట్ బాగానే వర్కౌట్ అయిందిరా నీకు. కొన్ని విషయాలు చెప్పాలిరా అభి. నేను జీవితంలో ఏదైనా నాకు కావాలి అనుకుంటే అది ఎలాగైనా నేను దక్కించుకొని తీరుతాను. అంత మొండి పట్టు నాకు. అలాంటిది ఫస్ట్ టైం నేను కోరుకుంది నాకు దక్కలేదు. అదేదో తెలుసా? నీ అమ్మ. దాని అందాన్ని చూసి దాన్ని నా సొంతం చేసుకోవాలి అనుకున్నాను. కానీ అదెళ్ళి మీ బాబుగాడిని పెళ్లి చేసుకుని చచ్చింది. అప్పటికే బిజినెస్ ఫీల్డ్లో మీ బాబు నాకు ఏక్కుకి మేకై దిగాడు. ఇప్పుడు పర్సనల్ లైఫ్లో కూడా నన్ను ఫుల్గా గెలికేశాడు. అప్పుడే అనుకున్నాను రా నీ బాబుని వాడి ఫ్యామిలీని నేనే అంతం చేయాలి అని. అలాగే ఇప్పుడు నువ్వు నీ కూతురు ఇక్కడ చేస్తారు. ఇక్కడ మిమ్మల్ని చంపిన వెంటనే డైరెక్ట్గా ఆ లక్కీ గాడిని, నీ పెళ్ళాన్ని, నీ చెల్లిని, అలాగే ఆ లక్కీ గాడి లవర్ని చంపేసి శత్రుశేషం లేకుండా చేసుకుంటాను అన్నాడు శంకర్ బిగ్గరగా నవ్వుతూ. కానీ నిన్ను చంపే ముందు నీకు కొన్ని నిజాలు చెప్పాలి అనిపిస్తుందిరా అన్నాడు శంకర్. ఏంటవి అని అడిగాడు అభి. ఆ రోజు మీ బాబు ఆఫీస్కి తాగేసి వెళ్ళాడు. ఆ తాగిన మైకంలోనే యమున జీవితాన్ని నాశనం చేశాడు కదా, దానికి కారణం నేనేరా అన్నాడు శంకర్ కూల్గా. అంటే ఏంటి అర్థం? అంటే అర్థం ఏంటి అంటే మీ బాబు తాగే మందులో ఇంకాస్త ఎక్స్ట్రా మందు కలిపా, దాంతో నీ బాబు పూర్తిగా కంట్రోల్ తప్పి తప్పు చేశాడు అన్నాడు శంకర్. నిన్ను చంపేస్తాన్రా అన్నాడు అభి కోపంగా. మీ పిన్ని అదే మీ నాన్న రెండో పెళ్ళం చచ్చిపోవడానికి కూడా కారణం నేనే అన్నాడు శంకర్ మరింత కూల్గా. నిజంగా భరత్ కానీ ప్రాణాలతో ఉండి ఈ నిజం వాడికి తెలిస్తే మాత్రం నిన్ను నేను కాదురా, నా చిన్న తమ్ముడే నిన్ను చంపేసి ఉండేవాడు. ఆ మాటకి మరింత నవ్వుతూ, ఎవడు నన్నేం పీకలేడురా, ఇప్పుడు నీ చాప్టర్ నీ కూతురు చాప్టర్ ఇక్కడితో క్లోజ్ అంటూ గన్ తీసి అభి తలకి గురిపెట్టి కరెక్ట్గా నొక్కే టైంకి శంకర్ చేతి మీద బలంగా ఏదో వస్తువు తగలడంతో గన్ చేయి జారి కింద పడిపోయింది. ఎవర్రా అని చూసిన శంకర్కి అక్కడ గౌతమ్ కనిపించాడు. ఏరా మనుషుల్ని చంపేస్తావా, అది కూడా పగ కోసం? నీలాంటి వాళ్ళు బ్రతికి ఉండకూడదురా, బ్రతికుంటే బయట తిరిగే చాలా మందికి డేంజర్ అంటూ తన దగ్గర ఉన్న గన్ తీసి శంకర్ గాల్లో బుల్లెట్ దింపాడు. రే దీనికి నీకు సంబంధం లేదు, మర్యాదగా ఇందులో నుంచి వెళ్ళిపో అని అరుస్తూ చెప్పాడు శంకర్. అబ్బబ్బా అంత గట్టిగా అరవకురా, చెవులు రీసౌండ్ వచ్చేస్తున్నాయి అంటూ వెళ్ళి అభి కట్లు విప్పి, నిన్ను చంపేది నేను కాదురా, నా బావగాడు, ఎందుకంటే అప్పుడే న్యాయంగా ఉంటుంది అంటూ అభి వైపు చూశాడు. అభి కోపంగా వెళ్ళి శంకర్ చేతులు వెనక్కి తిప్పి విరిచేశాడు. అమ్మా అంటూ అరుస్తూ మోకాళ్ళ మీద కూలబడ్డాడు శంకర్. గౌతమ్ అక్కడే ఉన్న రౌడీల వైపు చూస్తూ, ఏరా మీ బాస్ ఎలాగో చేస్తాడు, కనీసం మీరైనా మీ ప్రాణాలు నిలబెట్టుకోండి, లేదంటే మీరు కూడా చేస్తారు అన్నాడు గౌతమ్ వాళ్ళ వైపు చూస్తూ.
ఇక అక్కడ మిగిలి ఉన్న కొంతమంది రౌడీలు అక్కడి నుంచి పారిపోయారు. మా అమ్మ నాన్నని అలాగే మా పిన్నిని చంపేసినందుకు ఇది నీకు శిక్ష అంటూ షోల్డర్స్ దగ్గర బుల్లెట్ దింపాడు. అభం శుభం తెలియని నా తమ్ముణ్ణి చిన్న వయసులోనే నువ్వు మాయ చేసి వాడిని నీ వైపుకు తిప్పుకున్నందుకు ఇది శిక్ష అంటూ రెండు తొడల్లో బుల్లెట్ దింపాడు. నా బిడ్డని చంపాలి అనుకున్నావు కదరా, అందుకే నీకు ఈ శిక్ష అంటూ చివరిగా నుదుటికి బుల్లెట్ దింపాడు. ఒక్కసారిగా అలా వెనక్కి పడిపోయాడు శంకర్. గౌతమ్ మాట్లాడుతూ, ఇక్కడ జరిగింది మొత్తం నేను చూసుకుంటాను, పాపను తీసుకుని నువ్వు వెళ్ళు, అవన్నీ తర్వాత, ముందు పద హాస్పిటల్కి వెళ్దాం, ఆల్రెడీ నీకు తలలో నుంచి బ్లీడింగ్ అవుతుంది అంటూ పాపను కట్లు విప్పి తనను తీసుకొచ్చి జాగ్రత్తగా గౌతమ్ని తీసుకుని కారులో హాస్పిటల్కి స్టార్ట్ అయ్యాడు అభి. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈ రోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.